అందరికీ నమస్కారం. తమిళ్ vijay thalapathy గారు నటించిన Jana Nayagan మూవీకి సెన్సార్ కష్టాలు తప్పవు అని అంటున్నారు. ఎందుకంటే ఈ రోజు రిలీజ్ అవ్వాల్సిన మూవీ ఇంకా రిలీజ్ కాలేదు. ఒకసారి దాని గురించి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
అది
సార్, అంటే పొలిటికల్గా ఏమన్నా నడుస్తుందంటారా?
మేబీ, ఎందుకంటే 2025 ఒక విధంగా ఎవ్వరికి సరిగ్గా కలిసి రాలేదని చెప్పాలి. బట్ అయిపోయింది అనుకుని మాట్లాడడం అనవసరం. సో ఈ జననాయగన్ సినిమాకి సంబంధించి అంతకుముందు ఆయన రాజకీయాల్లోకి రావడం, నేను నటించబోయే చివరి సినిమా ఇదే అవుతుంది, ఇకపై నేను యాక్ట్ చేయనని కూడా చెప్పడం, ఆ తర్వాత ఈ జననాయగన్ సినిమాకి ఈవెంట్ని మలేషియాలో ఎక్కడో పెట్టారు, మలేషియా కూడా వెళ్ళి వచ్చి అక్కడ కూడా చివరిగా స్టెప్ వేసి నేను ఇంక ఇదే లాస్ట్ సినిమా అన్నీ చెప్పారు. బాగానే ఉంది. తీరా చూస్తే జననాయగన్ సినిమాకి మీరు అన్నట్టు మొదటి నుంచి బాలారిష్టాల్లాగా అన్ని కష్టాలే. అసలు జననాయగన్ సినిమా మీరు ఆ ట్రైలర్ అది చూస్తే బాబీ బేబీ అనుకుని ఆయన ఒకసారి మిలిటరీ ఫామ్ మీద ఎప్పుడు సైన్ చేస్తావు అని అడుగుతాడు. అంటే సేమ్ మన భగవంత్ కేసరి సినిమా, నేలకొండ భగవంత్ కేసరి ఎన్బికే.
ఎస్, అవును.
ఎన్బికే ఏ రేంజ్లో ఆడింది మనకి? బాలయ్య గారి యాటిట్యూడ్కి, బాలయ్య గారు యాక్షన్ పర్ఫార్మెన్స్కి, బాలయ్య గారు ఏజ్కి, ఆ కటౌట్కి కరెక్ట్గా సూట్ అయ్యే సినిమా నేలకొండ భగవంత్ కేసరి ఎన్బికే, నందమూరి బాలకృష్ణ. ఎంత బాగా అనిల్ రావిపూడి కమర్షియల్ని జోడిస్తూ ఎంత బాగా పండించాడంటే బేటీ బచావో అనే కాన్సెప్ట్ని సేమ్ అదే అక్కడ కనబడుతుంది. ఇది దీనికి సంబంధించిన ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు కూడా దర్శకుడు, ఆయన పేరు వినోద్ అనుకుంటా దర్శకుడి పేరు, ఆయన అడిగితే ఆయన అంటే కొంచెం కాన్సెప్ట్ తీసుకున్నాం కానీ అది వేరు ఇది వేరు అన్నాడు. అంటే వాళ్ళు తెలుగు వాళ్ళు గొప్పతనాన్ని ఒప్పుకోరుగా,
యాక్చువల్లీ డబ్బింగ్ movies తీసేటప్పుడు అంటే స్టోరీ కొనడం లాంటివి ఇలాంటివి జరుగుతాయి కదా సార్, అంటే బయటికి కూడా చెప్తారు కదా, అట్లా ఏం చెప్పడం జరగలేదా?
చేయాలి చేయాలి. అవును, మరి అవన్నీ ఎగ్గొట్టాలి కాబట్టి ఇక్కడ మాకు ఈ థాట్ వచ్చింది, మాకు ఈ కాన్సెప్ట్ వచ్చింది అన్నట్టుగా చేసుకుంటారు.
ఓకే.
సో అలా జరిగింది. జరిగిన తర్వాత అంటే అప్పటి నుంచి దానికి ఇబ్బందులే ఉన్నాయి. సో మొత్తం మీద సినిమా రిలీజ్ అవుతుందన్న టైంకి సెన్సార్ వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వలే. సర్టిఫికెట్ రేపు యాక్చువల్గా 9వ తేదీన రిలీజ్, ఇంతవరకు ఏం జరగలేదు.
ఎస్.
ఏంటి, ఓహో స్టాలిన్ గవర్నమెంట్ ఏదో అడ్డు చెప్తుంది అనుకున్నారు. ఎందుకంటే కరూరు ఘటనలో సుమారుగా 40 మంది చనిపోయారు. ఈ చెప్పిన టైంకి రాక తొక్కిసలాట జరిగి తిండి తిప్పలు లేక 40 మంది. నిజంగా ఆ కరూరు ఘటనలో నెక్స్ట్ డే ఆ చెప్పులు పోగైన చెప్పులు చూస్తే ఒక చిన్న గుట్టలాగా ఏర్పడింది.
ఓ
అంతమంది పారిపోతే ఓ చెప్పులు వదిలేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరిగెడితే మిగిలిన చెప్పులు అంటే అవి.
ఓ
అంటే అంత బీభత్సం జరిగింది కరూరులో. సో దాన్ని గవర్నమెంట్ ఈయన మీద బురద జల్లే ప్రయత్నం వాడుకునే ఇది అవుతుంది, మొత్తం మీద నడుస్తుంది. సో ఈయన నష్టపరిహారం చెల్లించినా కూడా పోయిన ప్రాణం తిరిగి రాదుగా.
అవును.
సో ఇక జననాయగన్ చివరి సినిమా రిలీజ్ అవుతుంది అనుకునే టైంకి దీనికి అన్ని అడ్డంకులే. ఫస్ట్ అది భగవంత్ కేసరి కాపీ అన్నారు, కాదన్నారు. సరే మీరు ఏదో తగలబడని చెప్పి మన వాళ్ళు వదిలేశారు. ఇప్పుడు ఏమైంది, దానికి సెన్సార్ వాళ్ళు ఆపేశారు. ఎందుకంటే అందులో కూడా వైలెన్స్ ఉంది, వైలెన్స్ కూడా ఒక స్థాయి వరకు ఉండాలి, బీభత్సమైన వైలెన్స్ ఉంది కాబట్టి దానికి ఇబ్బందులు తప్పలేదు. సరే, దానికి సింగిల్ బెంచ్, డివిజన్ బెంచ్ మళ్ళీ ఉంటాయి మద్రాసు హైకోర్టులో. సింగిల్ బెంచ్కి ఎవరు వెళ్ళారు, ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? ఆ సెన్సార్ బోర్డు వాళ్ళు కూడా ఐదుగురు ఎంతమంది ఉంటే ఐదుగురిలో నలుగురు యాక్సెప్ట్ చేశారు, కానీ ఒకరు యాక్సెప్ట్ చేయలేదు. ఆ ఒకరే చైర్పర్సన్, సెన్సార్ బోర్డు చైర్పర్సన్ ఒప్పుకోలేదట. సో ఆ ఒప్పుకోవేసరికి ఆయన స్టాలిన్ ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నాడేమో, అందుకే ఒప్పుకోలేదేమో అని విమర్శ వచ్చింది. సో 9వ తేదీన రిలీజ్ అవ్వట్లేదు అది ఇది అన్నారు. 9వ తేదీ ఉదయం తీర్పు వాయిదా వచ్చింది అని అనుకున్నారు. సరే, 9వ తేదీ ఉదయం ఏమని వచ్చింది, సింగిల్ బెంచ్ జడ్జి ఏమన్నారు, ఓకే ఇది మేము చూసాము ఆల్రెడీ, సెన్సార్ బోర్డు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు, బట్ కొన్ని సన్నివేశాలు అసభ్యంగా ఉన్నాయి కాబట్టి ఏ సర్టిఫికేట్ ఇస్తాము. జనరల్గా విజయ్ ఒక రాజకీయ నేపథ్యంలోకి వస్తున్నప్పుడు చివరి సినిమా రాజకీయ నేపథ్యమైన అయి ఉండాలి, లేదంటే ప్రజలకి హెల్ప్ఫుల్గా ఒక మెసేజ్ ఓరియంటెడ్గానే అయి ఉండాలి అనేది ఈ కాన్సెప్ట్. మెసేజ్ ఓరియంటెడ్గా బేటీ బచావో కాన్సెప్ట్ తీసుకున్నారు, భగవంత్ కేసరి కాన్సెప్ట్.
ఎస్.
సరే, తీసుకున్నాక ఇప్పుడు ఏమైంది, బాగా వైలెన్స్ ఉంది కాబట్టి జనరల్గా ఫ్యామిలీ ఓరియంటెడ్ U/A అని ఇవ్వాలి, అలా కూడా ఇవ్వలేదంటే వాళ్ళు ఓన్లీ ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. అడల్టరీ సినిమా అన్నట్టుగా పెద్దవాళ్ళకు మాత్రమే, పిల్లలు కుర్రవాళ్ళు చూడకూడదు అన్నట్టు. U/A ఇస్తే ఓకే, ఫ్యామిలీ అండ్ కొంచెం ఇబ్బందికర హర్రర్ టైప్లో లేదంటే అసభ్యంగా ఏమో ఉన్నాయని ఓన్లీ ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇస్తే సర్లే మొత్తానికి విజయ్ ఫ్యాన్స్, విజయ్ పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు అందరూ సూపర్, మన తలపతికి తిరుగులేదు, నెక్స్ట్ చెన్నై నేడే తలపతినే, ప్రస్తుతానికి సినిమాలో కూడా తలపతి అన్నట్టుగా బ్యానర్లు కూడా కట్టేశారు. వెంటనే central board film corporation CBFC ఉంటుంది కదా, వాళ్ళు మధ్యాహ్నానికి మళ్ళీ కేసు వేశారు. డివిజనల్ బెంచ్కి వేశారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఇది, డివిజనల్ బెంచ్కి వేశారు. మళ్ళీ డివిజనల్ బెంచ్లో ముగ్గురు, నలుగురు ఐదుగురు ఉంటారు, అందులో చీఫ్ జస్టిస్ ఒకడు ఉంటాడు హైకోర్టు. సో వాళ్ళకి వేశారట. ఇప్పుడు వాళ్ళు సరే చూద్దాం దీని మీద అని చెప్పి రేపు సంక్రాంతి తర్వాత 21కి వాయిదా వేశారు.
ఓకే.
లేదంటే ఏదైతే అఖండ లాంటి అఖండకి ఏదైతే ముప్ప తిప్పలు పడ్డాయో, ముందు ఆగస్ట్ అన్నారు, సెప్టెంబర్ అన్నారు, తర్వాత అక్టోబర్ అన్నారు, తర్వాత మన డిసెంబర్లో అనుకున్నది కాస్త డిసెంబర్ 5కి రిలీజ్ అయిపోయింది కదా, జస్ట్ 1 వీక్ పరిధిలోనే మొత్తానికి సెట్ చేసేసారు. అది ఎవరైతే హీరోస్ వాళ్ళు కేసు వేసారో వాళ్ళకి డబ్బులు చెల్లించాల్సిన ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళు ఆపారు కాబట్టి వాళ్ళకి చెల్లించేసి మొత్తానికి ప్రొడ్యూసర్స్ అనుకున్న టైంకి అఖండ రిలీజ్ చేసేసారు. ఇది కూడా అలా రిలీజ్ చేయాలంటే మామూలుగా వ్యక్తిపదంగా వచ్చేవంటే అమౌంట్ ఇచ్చేసి, లేదంటే మేము కాంప్రమైజ్ అయిపోతున్నామండి, కేసు విత్డ్రా చేసుకుంటామని నేను చెప్పడానికి. ఇక్కడ అలా కాదు, కోర్టులోనే పెండింగ్ ఉంది, వాయిదా పడింది. రేపు 20కో 21కో వాయిదా వేశారు వాళ్ళు. ఆల్రెడీ 18 వరకు ఎంతవరకు సెలవులు ఉన్నాయి చాలా వరకు.
19 సోమవారం అంటే మంగళవారం, మళ్ళీ నెక్స్ట్ మంగళవారం, ఈ వస్తున్న మంగళవారం కాక మళ్ళీ మంగళవారానికి కేసును మంగళవారంకు బుధవారంకు కేసు వాయిదా వేశారు.
ఓకే.
సో అప్పటి వరకు సినిమా రిలీజ్ అవ్వనట్టే. కానీ ఒక విధంగా చూస్తే అంటే తమిళనాడులో థియేటర్స్ సంగతి మనకు తెలియదు, కానీ తెలుగు వరకు వస్తే మాత్రం థియేటర్స్ అయితే ఖాళీ లేవు. ఎందుకు మనకి రాజాసాబ్ ఒకటి ఉంది, రెబల్ స్టార్, అలాగే మెగాస్టార్ గారిది మన శంకర Varaprasad గారి పండగకు వస్తున్నారు ఒకటి ఉంది, రవితేజ గారిది, తర్వాత శర్వానంద్ది ఏంటది నారీ నారీ నడుమ మురారి ఒకటి ఉంది, ఆ తర్వాత నవీన్ పోలిశెట్టిది.
Yes, Shankar Varaprasad, రవితేజ గారిది, నవీన్ పోలిశెట్టి. ఎస్, నవీన్ పోలిశెట్టి.
సో ఇట్లాంటి ఉన్నాయి కదా, ఆ రెండు కొంచెం గ్యాప్ ఇచ్చినా ఇప్పుడు రాజాసాబు మన శంకర వరప్రసాద్ గారు రెండు కూడా 3-4 డేస్ గ్యాప్లో, 9 అది 12 అంతే కదా. 9 శుక్రవారము, శని ఆది సోమవారం మళ్ళీ శంకర వరప్రసాద్ రిలీజ్. సో ఎంత టైట్ షెడ్యూల్, టైట్ థియేటర్స్ అసలు మన. పైగా ఈ రెండు పాన్ ఇండియా మూవీసే, మన వాళ్ళ సినిమాలే. మన వాళ్ళ సినిమాలు మనకు ముందు థియేటర్సే అడ్జస్ట్ అవ్వట్లేదు, చిన్న సినిమాలు తొక్కేస్తున్నారు ఒకవైపు చిన్న చిన్న ప్రొడ్యూసర్లు అందరూ గోల్ చేస్తుంటే, ఇంకా పక్క నుంచి తమిళోడి సినిమాలకి బాలీవుడ్ సినిమాలకి ఏమి ఇస్తాం మనం ఛాన్స్?
ఎస్, అవును.
ఇవ్వలేరు కదా. థియేటర్స్ అడ్జస్ట్ అవ్వు, కష్టం. పైగా సినిమా వాళ్ళకే అత్యంత పెద్ద పండుగ ఏదంటే సంక్రాంతే కదా సినిమా వాళ్ళకి.
Sankranti.
Second option summer holidays, third option Dasara, fourth option Christmas. పెద్దగా ఇది ఉండదు. కానీ సమ్మర్ హాలిడేస్కి సంక్రాంతికి ఎక్కువ మంది జనం సినిమా ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే the one and only entertainment cinema కాబట్టి చాలామందికి. కాబట్టి జననాయకన్ అది పోస్ట్ పోన్ అవడమే మంచిదని ఒక విధంగా. అప్పుడు ఏ సినిమా లేని టైంలో చూసుకొని చక్కగా ఎక్కువ థియేటర్ రిలీజ్ చేసుకొని మొదటి 2-3 రోజులే సినిమా హిట్టా ఫట్టా అయినా కానీ డబ్బులు ప్రొడ్యూసర్కి వచ్చేస్తాయి, వెనక్కి వచ్చేస్తాయి. కాబట్టి ఒక విధంగా కోర్టు చేసిన మంచి పని అయింది జననాయకనికి. ఇట్లా ఉండడం వల్ల ఆయన కూడా టెన్షన్ లేకుండా నెక్స్ట్ రాజకీయాల్లో ఎలా అడుగు పెట్టాలని కూడా ప్లాన్ చేసుకుంటాడు కదా.
Yes sir.
చూద్దాం మరి ఏమవుతుంది.
Okay okay sir, thank you.